మీకు GOAT cinema ఎలా అనిపించింది అన్న?
Greatest of all time. తమిళనాడులో విజయ్ గారిది same place, maybe Rajini sir తర్వాత one of the greatest actor in తమిళనాడులో. ఈ సినిమా ఆయనకి లాస్ట్ సినిమా, మేబీ రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నాడు. సో దాని రిలేటెడ్ డైలాగ్స్ పెట్టారు సినిమాలో, అవి కొంచెం బాగా అనిపించింది నాకు. ఎందుకంటే ఇక్కడ మీరు ఏదో మిషన్ మీద వెళ్తున్నారు, మీరు అక్కడ చూసుకోండి, మేము ఇక్కడ చూసుకుంటామని ఒక స్పెషల్ పర్సన్ చెప్పడం నాకు చాలా బాగా అనిపించింది. ఇంకోటి మా ఎంఎస్డి గురించి సినిమాలో లాస్ట్ క్లిప్ చూపించారు. ఇంకోటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, ఇవన్నీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. యువన్ శంకర్ రాజా గారి ఇది ఆ కొన్ని కొన్ని సాంగ్స్కి అయితే అసలు ఊపు వచ్చేస్తుంది. సెకండ్ థింగ్, స్టోరీ ఏదైతే ఉందో ఆయన మంచి కంటెంట్ అయితే తీసుకున్నారు, బట్ తిప్పి తిప్పి తీశారు అనే ఫీల్ అయితే నాకు వచ్చింది. ఎందుకంటే 3 hours 3 minutes కూర్చోబెట్టే అంత సినిమా లేదు అనే ఫీలింగ్ నాకు అనిపించింది నాకైతే ఓవరాల్గా. ఇందులో స్పెషల్ గెస్టులుగా మన త్రిష గారు చేశారు, ప్రశాంత్ గారు, ఇంకా చాలామంది చేశారు, క్యామియోస్ ఉన్నాయి, ప్రభుదేవ గారిది ఉంది. ఓవరాల్గా సినిమా అంతా చూసుకున్నట్టయితే ఓకే, చూడొచ్చు అనిపించింది. స్నేహ గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్ అసలు. స్నేహ గారు, మీనాక్షి చౌదరి గారి యాక్టింగ్ కావచ్చు, చాలా బాగా చేశారు. విజయ్ గారి గురించి మాట్లాడాలి ఫస్ట్. 3 రోల్స్లో కొంచెం కొంచెం కనిపించిన 2 రోల్స్ మాత్రం కంటిన్యూగా కనిపిస్తుంది. వేరే లెవెల్ యాక్టింగ్ అసలు. నేనైతే ఫుల్ ఎంజాయ్ అసలు. ఎందుకంటే లాస్ట్ సినిమా ఎలా చేస్తారు అంటే ఏదైనా డిఫరెంట్గా ఉంటుంది అనే ఫీల్ ఉండే కానీ, బట్ ఓవరాల్గా చూసుకున్నట్టయితే సినిమా చూడొచ్చు అనే ఫీల్ వచ్చింది. కాకపోతే ఆ లెంత్ వల్ల సినిమా పోతుంది అనే ఫీలింగ్ అయితే అనిపించింది. సో థియేటర్కి రండి, ఎంజాయ్ చేయండి. Thank you.
కానీ ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి. కానీ త్రిష ఐటమ్ సాంగ్ అయితే వేరే లెవెల్ అన్న, ఫుల్గా ఎంజాయ్ చేసినాం. నిజంగా చాలా రోజుల తర్వాత మళ్ళీ త్రిషని చూడడం హ్యాపీ, చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. నిజంగా అసలు తన గ్లామర్ కానీ తన డ్యాన్స్ కానీ అసలు తన ఎక్స్ప్రెషన్ మాత్రం అసలు సాంగ్లో అయితే అసలు సినిమా మళ్ళీ చూడాలంటే ఈ సాంగ్ కోసం చూడాలనిపించింది, అలా ఉంది. విజయ్ గారి గురించి చెప్పాలంటే అంతగా ఇంపార్టెంట్ అయితే ఏం లేదు క్యారెక్టరు, ఆ స్టోరీ కూడా అంత నార్మల్గా ఉందన్న. అంటే అంతగానో ఎక్స్పెక్టేషన్ చేసినంత అయితే నాకైతే సినిమా అయితే లేదు. మామూలుగా ట్రైలర్ చూసి సినిమాకి వచ్చినా కానీ ట్రైలర్ చాలా బాగుంది, ట్రైలర్ మించిపోతుందేమో స్టోరీ అనుకున్నాం. కానీ ఎంతసేపు తండ్రి కొడుకుల సిచ్యువేషను అది కొద్దిగా లాగ్ అనిపించింది. 3 hours 3 minutes ఉంది అది సినిమా కూడా కొద్దిగా అట్లా అనిపించింది బ్రో. మొత్తానికైతే ఓకే, పర్లేదు చూడొచ్చు. అన్న సాంగ్స్ బాగున్నాయి, సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ సూపర్ అసలు. సాంగ్స్ ఫైట్స్కి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. రేటింగ్ ఏంది బ్రో, సినిమా అయితే బాగుంది.
కొంచెం డిసప్పాయింట్ ఉంది కొంచెం.
డిసప్పాయింట్ చేసింది అంటే 3 hours లాగా అనిపించింది
ఆ ల్యాగ్ కొంచెం, కొన్ని సీన్స్ ల్యాగ్ ఉన్నాయి. లాస్ట్ క్లైమాక్స్ అయితే చాలా ల్యాగ్ ఉంది. కొన్ని చూసినట్టు కూడా అనిపిస్తాయి సీన్లు, కొన్ని ట్విస్ట్స్ ఉంటాయి కానీ అవి రివీల్ చేయొద్దు కానీ, బట్ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం సినిమా చూస్తే మాత్రం ఎక్స్పెక్టేషన్ వచ్చేస్తుంది.
అంటే అన్న విజయ్ అంటే ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది, ఒక హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది, అందులో ఏమాత్రం రీచ్ కాలేదా ఈ మూవీ?
అంటే మరి నేనైతే ఎక్కువ ఎక్స్పెక్టేషన్తో వచ్చిన బ్రో సినిమాకి అయితే మాత్రం, బట్ ఎక్స్పెక్టేషన్ అయితే లేదు.
బిలో యావరేజ్ అంటే ఓవరాల్గా.
యావరేజ్.
అంటే సాంగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ సాంగ్స్ అయితే అర్థం కావు బ్రో, అవి ఉన్నాయి తమిళ సాంగ్స్ కదా, మనకి తెలుగులో డబ్బింగ్ చేసినా కానీ పెద్దగా ఎక్కువ అనమాట సాంగ్స్.
సినిమా అవునా?
అంతే బ్రో.
అంటే అసలు ఏం బాగాలేదు స్క్రీన్ ప్లే కానీ స్టోరీ కానీ.
అసలు ఏం నచ్చలేదు, అంత ఖర్చు కూడా వేస్ట్ అనిపించింది. But technically brilliant.
Story ఏంటి అంటే దేని గురించి ఉండదు అంటే డబుల్ యాక్షన్ ట్రిపుల్ యాక్షన్ చెప్తున్నారు కదా.
డబుల్ యాక్షన్, క్లైమాక్స్లో మల్టీ యాక్షన్ ఉంటుంది.
ఓర్ నాయన. ఓకే,
గోట్ నెక్స్ట్ సీక్వెల్ కూడా ఉంది. యా ఓకే,
మరి ఇదే యాక్సెప్ట్ చేయలేదు జనాలు చేస్తారా?
అది తమిళనాడులో ఆడేస్తుంది బ్రో.
అవునా?
అంతే, అది వాళ్ళు గొర్రెలు కాబట్టి.
ఎందుకని అలా? అంటే the greatest of all times అన్నట్టు టైటిల్ కూడా పెట్టారు కదా, అంత గ్రేట్గా ఏమైనా ఉందా?
Vijay ఏం లేదు.
రొట్ట సినిమానా?
ఆ డిఏజింగ్ చాలా చండాలంగా ఉంది.
ఓకే
ఆ గడ్డం పెట్టి చిన్న గొర్రెలాగే ఉన్నాడు, స్మాల్ గోట్ అంతే.
ఓకే. ఇంకా అంటే ఇంకా స్టోరీ ఏమైనా ఉందా అసలు?
ఏం లేదు. లాస్ట్ 20 మినిట్స్ అయితే చాలా బాగుంది.
స్టోరీ ఏమైనా ఉందా అసలు? అంటే స్టోరీ ఏమైనా ఉందా అంటే మెయిన్ స్టోరీ ఏమైనా?
ఆ? స్టోరీయా? ఒక క్లోనింగ్ ఏదో అంతా లైక్ అది బాగాలేదు. ఒక ఐటమ్ సాంగ్ ఉంది, Item song వచ్చింది.
Okay. So 3 hours 3 minutes అనేది అంటే బేరబుల్ అంటే ఆడియన్స్ చూడొచ్చా అంటే?
లాస్ట్ 20 మినిట్స్ బాగుంది, మిగతా అంతా సోది బాగాలేదు. అర్థం కాలే నాకు కూడా సీరియస్గా.
మరి ఇది అంటే తమిళ హిట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి, తెలుగులో అంటే ఆడదు.
తెలుగు తమిళ ఏం లేదు, అస్సలు బాగాలేదు, బోర్ కొడుతుంది. కామెడీ అంత అసలు.
అవునా?
ఒకసారి చూడొచ్చు డెఫినెట్లీ. యా
బట్ అంటే 3 hours 3 minutes అనేది మన తెలుగు ఆడియన్స్ ఈ మధ్య 3 hours accept చేయట్లేదు కదా. యానిమల్ తర్వాత 3 hours వచ్చిన ఏ సినిమా కూడా అంత యాక్సెప్ట్ చేయలేదు. మరి 3 hours 3 minutes ఎలా?
bro, యానిమల్కి గోటుకి ఏదైనా పోలిక ఉందా?
అంటే గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్స్ కదా,
పర్లేదు బ్రో, యానిమల్ యానిమలే, గోట్ గోటే. చూడండి, ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది ఉంటుంది కదా.
నచ్చుతుందా తెలుగు ఆడియన్స్ కంటే ఏమన్నా సినిమా?
నచ్చచ్చు, నచ్చకపోవచ్చు మేబీ.
ప్రభుదేవ గారు చాలా రోజుల తర్వాత చేశారు కదా, ఎలా అనిపించింది
మీకు ఎలా అనిపించింది?
పర్లేదు, not bad.
bro? Prabhudeva గారు చాలా రోజుల తర్వాత చేశారు కదా క్యారెక్టర్, ఎలా అనిపించింది?
Yeah fine bro, బాగా చేశారు,
ఎలా ఉంది ప్రభుదేవ గారి క్యారెక్టర్?
చాలా బాగుంది బ్రో.
అవునా? అంటే మీ పొద్దునే మార్నింగ్ నిద్ర లేచి వచ్చి వేస్ట్ అనిపించిందా?
అంతే అంతే అంతే.
ఎందుకని అంటే గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్స్ అని టైటిల్ పెట్టారు కదా గోట్ అని, మరి దానికి ఏమైనా justification జరిగిందా?
అవును. No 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 bro, nothing, zero waste bro.
3 hours 3 minutes. అవునా? ఏం లేదు స్టోరీ కూడా,
టికెట్ కొనుక్కున్న ప్రతి ఒక్కడు గొర్రె అయిపోతాడు అంతే. ఆ గోట్ అసలు స్టోరీ అసలు వేస్ట్ బ్రో.
స్టోరీ ఏం లేదు అసలు, ఏం లేదు.
అది అసలు ఎవరో పేరే బొమ్మలా ఉంటుంది అంతే. అంతే. అక్కడ అడవిలో వాడిని ఏదో పాతది పెడతారు కదా వాడి ఫేస్, అలా ఇక్కడ వీడిని పెట్టారు అంతే.
సో తెలుగు ఆడియన్స్కి ఇదైతే నచ్చే ఛాన్సే లేదా?
అస్సలు నచ్చదు.
గోట్ మూవీ చూసిన దళపతి విజయ్ గారిని చూస్తే ఫస్ట్ టైం కోపం వచ్చింది, అంత కనెక్ట్ అయింది మూవీ అయితే. మనం వెంకట ప్రభు గారు అయితే మనం ప్రీవియస్ ఫిలిం చూసుకున్నాం సరోజ అంటే చాలా ఇష్టం నాకు ఆ మూవీ. దాంట్లో ట్విస్ట్ అండ్ టర్న్స్ ఎట్లయితే ఉంటాయో దీంట్లో కూడా చాలా ఉన్నాయి. ప్రభుదేవ్ గారి క్యారెక్టర్ అయినా సరే ఎవరు నెగిటివ్ ఉన్నారు ఎవరు పాజిటివ్ ఉన్నారో అసలు సినిమా అర్థమే కాదు ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు, అంత కనెక్ట్ అయిపోయింది మూవీ అయితే. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రము ఎక్సలెంట్ ఉంది. విజయ్ గారు సన్ క్యారెక్టర్ మా చూస్తే మాత్రం కోపం వస్తుంది ఆడియన్స్కి, ఆ ఎంజాయ్ చేయలేకపోతారు. అరే దళపతి విజయ్ నా ఇట్లా ఇంత నెగిటివ్ షేడ్స్ చేస్తున్నా అని చెప్పేసి. మూవీ ఓవరాల్గా చాలా బాగుంది. వెంకట్ ప్రభు గారి మూవీ ఇష్టపడే వాళ్ళందరికీ ఈ మూవీ చాలా నచ్చుతుంది. నాకైతే background score and direction, cinematography, graphics మాత్రం చాలా బాగున్నాయి. కంపల్సరీ థియేటర్కి వచ్చి వాచ్ చేయొచ్చు, ఎందుకంటే ఓటీటీలో చూసి అంత ఎంజాయ్మెంట్ ఉండదు. థియేటర్కి వెళ్ళి వాచ్ చేస్తేనే ఆ హ్యాపీనెస్, ఆ ఎంజాయ్మెంట్ ఉంటుంది. దళపతి విజయ్ గారు ఇరగదీసేసిండు నెగిటివ్ క్యారెక్టర్లో, ఏమంటారు పాజిటివ్ క్యారెక్టర్లో, చాలా బాగుంది.
అన్నా గోట్ అన్నా బాగా నచ్చిందన్న సినిమా మాత్రం చాలా బాగా అనిపించింది.
ఎలా ఉంది?
సో విజయ్ తలపతి గారు నెక్స్ట్ పాలిటిక్స్లో వెళ్ళిపోతున్నారు కదా, సో మంచి సినిమాతోటి కెరీర్ ఎండ్ చేశారని అనిపించింది. సో బాగా నచ్చింది నాకు. స్టోరీ లైన్ బాగా బాగా రాసుకున్నారు, దాన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేశారు. సో అది నచ్చింది నాకు. ఒక తండ్రికి తన కొడుకే శత్రువు అయితే దాన్ని అది ఎలా ఉంటుందనే దాని గురించి చాలా క్లియర్గా చూపించారన్న. ఫస్ట్ హాఫ్ మొత్తం ఎమోషనల్గా కట్టి పడేసి సెకండ్ హాఫ్ మొత్తం ఎలివేషన్ ఇచ్చి పడేశారు. సో ఆడియన్స్ని మాత్రం ఆకట్టుకున్నారని చెప్పుకోవచ్చు.
సాంగ్స్ ఏమైనా ఉన్నాయా?
సాంగ్స్ రెండు సాంగ్స్ ఉన్నాయి, బాగానే అనిపిస్తాయి మనకు. ఒక సాంగ్లో డ్యాన్స్ ఉంటుంది స్పార్క్ సాంగ్కి, అది బాగా అనిపించింది. అండ్ త్రిష గారు ఒక స్పెషల్ సాంగ్ చేశారు, అది కూడా బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత యాజ్ ఎ త్రిష ఫ్యాన్గా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినాను ఆమెను చూసి. 3 అవర్స్ ఉంది, ఇంకొంచెం ట్రిమ్ చేస్తే బాగుండు అనిపించింది, బట్ పర్లేదు అనిపించింది.
అంటే ఫైట్స్ ఏమైనా ఉన్నాయా మూవీలో?
కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు అన్న, ఫైట్స్ లేవా? చాలా ఫైట్స్ ఉన్నాయన్న, చాలా యాక్షన్ సీక్వెన్స్లు చాలా బాగున్నాయన్న, చేజింగ్ సీన్స్లు అవన్నీ చాలా బాగున్నాయన్న. పర్లేదన్న, ఇదిగో మనం బయట మొత్తం ట్రోల్ చేశారు కానీ లోపల వెళ్ళి చూస్తే బాగా అనిపించింది. అంటే డిఏజింగ్ ప్రాసెస్ అది చేశారు కదా, అది బాగా నచ్చింది నాకు లోపల. అనా ఏ ఆచార్య టు ఆచార్య మన నాయం లేదు.
ఆచార్య 2 అంటున్నారు.
అంటే మనం చూసే విధానాన్ని బట్టి ఉంది. మనం ఒక సినిమా బాగాలేదని ముందే నెగిటివిటీ స్ప్రెడ్ చేసి దాని తర్వాత సినిమా చూస్తే ఎవరికి నచ్చదన్న. నువ్వు అన్ని ప్రశాంతంగా వదిలేసి సినిమాని సినిమాలా చూస్తే కొన్ని చోట్ల లాగ్ అనిపించవచ్చు, కొన్ని చోట్ల బోర్ అనిపించవచ్చు, కానీ సినిమా మొత్తం బాగుంది, స్టోరీ బాగుంది మెయిన్.
అంటే తెలుగు ఆడియన్స్కి నచ్చుతుందంట మూవీ?
తెలుగు ఆడియన్స్కి నచ్చుతుంది అండ్ తమిళ ఆడియన్స్ మాత్రం చొక్కాలు చింపేసుకుంటారు అన్న, అంత బాగుంది. ఎందుకంటే సెకండ్ హాఫ్లో బాగున్నాయి అన్న.
అంటే item song
Trisha item song కాదు, స్పెషల్ సాంగ్, జస్ట్ నార్మల్గా వచ్చి ఒక అపీరెన్స్ లాగా వచ్చి ఒక సాంగ్ చేసి పోతుంది, బాగా అందంగా ఉంటుంది.